Hi friends, welcome to mask women channel. ఈరోజు వీడియోలో prawns biర్యానీ, రొయ్యల బిర్యానీ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. dum biryani చాలా టేస్టీగా ఉంటుంది. అలానే రైస్ కూడా పొడి పొడిగా వస్తుంది. కింద అడుగు అంటకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. చికెన్ బిర్యానీని మించిన టేస్ట్ ఉంటుంది ఈ బిర్యానీ అయితే. మరి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా ఒక కేజీ రొయ్యలు తీసుకుంటున్నాను నేను. ఈ సైజ్ అయితే తీసుకున్నానండి. ఈ కేజీ రొయ్యల్ని ఇప్పుడు మనం ఒలుచుకోవాలి. పైన హెడ్ తీసి నెక్స్ట్ దాని కింద ఉన్న కాళ్ళు, అలానే దానిపైన ఉన్న తొక్క మొత్తం తీసేయాలండి. తీసేసి దానిపైన ఒక బ్లాక్ లేయర్ ఉంటుందండి, ఒక థ్రెడ్లా ఉంటుంది, దాన్ని కూడా తీసేయాలండి. దాంట్లో ఇసుకలా ఉంటుంది. ఆ ఇసుక అది ఉంచడం వల్ల మనం తినేటప్పుడు ఇసుక ఇసుకగా అనిపిస్తుంది. సో ఆ లైన్ కూడా మీరు తీసేసి,
ఆ బ్లాక్ లైన్ రొయ్యకి పైన ఉంటుందండి, చూసుకొని తీసుకోండి.
అలా మొత్తం రొయ్యలన్నింటినీ క్లీన్ చేసేసుకోవాలి. క్లీన్ చేసుకున్న ఈ రొయ్యలు ఇప్పుడు ఒక 2 టైమ్స్ నార్మల్ వాటర్తో వాష్ చేసుకోవాలండి. తర్వాత ఒక స్పూన్ సాల్ట్, అలానే హాఫ్ స్పూన్ పసుపు వేసుకుని బాగా మిక్స్ చేసుకొని ఒక 2 టైమ్స్ వాష్ చేసుకోవాలండి. వాష్ చేసుకున్న తర్వాత రొయ్యలు ఇలా ఉంటాయి. ఇవి రొయ్యలు పక్కన పెట్టుకొని ఇప్పుడు మనం ఫ్రైడ్ ఆనియన్స్ కోసం ఆయిల్ యాడ్ చేసుకోవాలి. సరిపడిన ఆయిల్ యాడ్ చేసుకొని ఒక 4 మీడియం సైజు ఆనియన్స్ని కట్ చేసుకున్నానండి నేను. ఇలా పొడవుగా కట్ చేసుకొని వీటిని ఫ్రైడ్ ఆనియన్స్ కోసం వేయించుకోవాలి. లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించండి. మొత్తం హై ఫ్లేమ్లోనే పెట్టండి. ఈ ఫ్రైడ్ ఆనియన్స్ చేసేటప్పుడు అస్సలు లో ఫ్లేమ్ పెట్టొద్దు. పెడితే ఒకవేళ ఆనియన్స్ మెత్తగా అయిపోయి ఏం బాగోవండి, కరకరలాడవు. సో అంతా హై ఫ్లేమ్లోనే పెట్టండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ చేంజ్ అయిన తర్వాత ఆనియన్స్ని సెపరేట్ చేసేసుకోండి ఆయిల్ నుంచి. తీసేసుకున్న తర్వాత ఇప్పుడు
రొయ్యల మ్యారినేషన్ కోసం ఒక బౌల్ తీసుకొని అలానే మనం క్లీన్ చేసి పెట్టుకుని రొయ్యల్ని ఆ బౌల్లో యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు బిర్యానీ మసాలా దినుసులు ఉంటాయి కదండి, వాటిని కూడా ఒక్కొక్కటిగా యాడ్ చేసుకోండి. దాల్చిన చెక్క, అలానే ఇలాచి, ఇవన్నీ వీటన్నిటిని వేసేసుకోండి. ఒక 3 3 తీసుకోండి. అలానే జాజికాయను కూడా ఇలా పౌడర్లా చేసి తురుము వేసుకోండి. నీచు స్మెల్ వస్తుంది కదండి, అలా రాకుండా ఉంటుంది అది వేయటం వల్ల. అలానే 2 స్పూన్స్ కారం, 1 స్పూన్ సాల్ట్, అలానే గరం మసాలా 1 స్పూన్, బిర్యానీ మసాలా 1 స్పూన్, ధనియా అండ్ జీరా పౌడర్ 1 స్పూన్, అలానే 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేయండి. నెక్స్ట్ ఫ్రైడ్ ఆనియన్స్ కూడా యాడ్ చేసుకోండి. ఒక గుప్పెడు ఫ్రైడ్ ఆనియన్స్ యాడ్ చేసిన తర్వాత ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఒకసారి మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసిన తర్వాత ఒక హాఫ్ లెమన్ కట్ చేసి స్క్వీజ్ చేయండి, జ్యూస్ని యాడ్ చేయండి దాంట్లో. అలానే ఒక కప్పు పెరుగుని తీసుకోండి. ఒక చిన్న కప్పు పెరుగుని తీసుకొని అలానే ఒక గుప్పెడు కొత్తిమీర, అలానే పుదీనా కూడా యాడ్ చేసుకొని బాగా కలిసే వరకు, మసాలాలన్నీ ఈ రొయ్యలకి పట్టే వరకు మిక్స్ చేసుకోండి. బాగా మిక్స్ చేసిన తర్వాత ఒక గంట పాటు మ్యారినేట్ చేసుకుంటే బాగుంటుందండి. మీకు టైం లేకపోతే ఒక అరగంట అయినా సరిపోతుంది.
కేజీ రొయ్యలు తీసుకున్నానని చెప్పాను కదండి. కేజీ రొయ్యలకి వేస్టేజ్ ఒక అర కేజీ అలా పోగా మనకు ఒక 500 గ్రామ్స్ రొయ్యలు మిగులుతాయి కదండి. దానికి ఇప్పుడు నేను రైస్ తీసుకుంటున్నాను. 3 గ్లాసెస్ తీసుకుంటున్నానండి. బాస్మతి రైస్ తీసుకోండి, బాస్మతి రైస్ అయితే బాగుంటుంది కదా.
ఇలా తీసుకునే 3 గ్లాసెస్ రైస్ని నీట్గా ఒక 2 సార్లు వాష్ చేసుకోండి. రైస్ ముక్కలు అవ్వకుండా ఒక స్లోగా వాష్ చేసుకోండి. నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడు ఒక బౌల్ పెట్టుకొని రైస్ ఉడికించడానికి సరిపడా వాటర్ తీసుకోండి. వాటర్లో ఇప్పుడు మనం మసాలా దినుసులు యాడ్ చేసుకోవాలి. బిర్యానీ మసాలా దినుసులు, అలానే కొత్తిమీర, పుదీనా, 1 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోండి. అలానే టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోండి. సాల్ట్ మాత్రం చూసి యాడ్ చేసుకోండి. ఒకవేళ సాల్ట్ తక్కువైతే బిర్యానీ చప్పచప్పగా అనిపిస్తుందండి. సాల్ట్ ఇక్కడే చూసుకోండి. రైస్కి సాల్ట్ ఇక్కడే పడుతుందండి బాగా. నెక్స్ట్ మనం ఇలా వాటర్ బాయిల్ అయిన తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్న ఈ రైస్ని మొత్తాన్ని యాడ్ చేసుకుని స్లోగా ఒకసారి మిక్స్ చేసుకోండి. ఎక్కువసార్లు కలపొద్దండి, కలిపితే రైస్ విరిగిపోతుంది కదా. నెక్స్ట్ మనం బిర్యానీ ప్రిపరేషన్ కోసం ఇది ఉడుకుతుండగానే ఒక మందపాటి గిన్నె తీసుకొని ఆ గిన్నెలో ఫ్రైడ్ ఆనియన్స్ ఫ్రై చేసిన ఆయిల్ని వేసుకుంటున్నానండి. ఒక 3 టేబుల్ స్పూన్స్ ఉంటుంది. నెక్స్ట్ మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఈ రొయ్యల మిక్స్ మొత్తాన్ని యాడ్ చేసుకొని ఒక 2 మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలండి. అలానే దీంట్లో 5-6 పచ్చిమిర్చిని యాడ్ చేస్తున్నాను, చీలికలుగా కట్ చేసి. ఇప్పుడు దీన్ని స్లోగా కలుపుకోండి. ఒక 2 మినిట్స్ కుక్ చేస్తే సరిపోతుందండి, ఎక్కువ కుక్ చేయొద్దు, మాడిపోతుంది మరలా. నెక్స్ట్ ఇప్పుడు రైస్ 80% కుక్ చేసుకోవాలండి. మనం చూసుకోండి, మీకు రైస్ తీసి ఇలా విరిపి చూస్తే విరగాలి, అప్పుడు తెలుస్తుందండి ఉడికిపోయిందని మనకు రైస్ మొత్తం. ఇప్పుడు ఈ రైస్ మొత్తాన్ని స్ట్రెయిన్ చేసేసుకోవాలి వడపోసుకొని. నెక్స్ట్ మనం ముందుగానే ఈ 2 మినిట్స్ కుక్ చేసుకునే రొయ్యల మిశ్రమాన్ని కొంచెం తీసి పక్కన పెట్టుకోవాలండి. నేను 2 లేయర్స్గా వేస్తున్నాను. ఇప్పుడు ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు రైస్ని నేను 2 లేయర్స్గా వేస్తున్నాను కదండి, 1 లేయర్ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు 1 లేయర్ వేసుకొని రైస్ని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని నెక్స్ట్ ఈ రొయ్యలు మొత్తాన్ని వేసేసుకోండి. వేసేసుకొని నీట్గా స్ప్రెడ్ చేసేసి ఇప్పుడు కొత్తిమీర, పుదీనా, అలానే ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకొని 1 స్పూన్ గీ యాడ్ చేసి నెక్స్ట్ ఇంకొక లేయర్ రైస్ వేసేసుకోవాలి. రైస్ని ఈవెన్గా స్ప్రెడ్ చేసి కొత్తిమీర, అలానే పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్, అలానే నెయ్యిలో నేను ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసి కలిపేసానండి. ఎందుకంటే ఫుడ్ కలర్ అవసరం లేదు. ఈ టిప్ ఫాలో అవ్వండి, బాగుంటుంది. నెక్స్ట్ ఈ గీని నేను యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసుకుని మనం ఇప్పుడు మూత పెట్టేసి ఈ మూత పైన ఏదైనా ఒక బరువును ఉంచండి, ఆవిరి బయటకు పోకుండా. దీన్ని 7 నిమిషాల పాటు కుక్ చేసుకుంటే బిర్యానీ రెడీ అయిపోతుందండి. 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో, మిగిలిన 5 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోండి. ఇలా కుక్ అయిన తర్వాత ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. బిర్యానీ ఎలా కుక్ అయిందో ఒకసారి చూడండి. అడుగు మాడకుండా, రైస్ ముద్దలాగా అవ్వకుండా రైస్ పొడి పొడిగా వచ్చిందండి. చాలా టేస్టీగా ఉంటుంది ఈ బిర్యానీ. మీరు ఇంట్లో ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఈ ప్రాసెస్ ఫాలో అవ్వండి.
చాలా సూపర్గా వస్తుంది, పర్ఫెక్ట్గా ఉంటుందండి బిర్యానీ. రైస్తో పాటు రొయ్యలు కూడా సూపర్గా కుక్ అయిపోయాయండి. ఈ బిర్యానీ చాలా టేస్టీగా ఉంటుంది. చికెన్ బిర్యానీ కంటే మించిన టేస్ట్ ఉంటుందండి ఈ రొయ్యల బిర్యానీ. తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా, సూపర్గా వస్తుంది. వంటరాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చండి ఈ బిర్యానీని. అలానే నా వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.